అజయ్ ముంబై వెళ్తూ ఉంటాడు. కార్ బ్యాక్ సీట్లో కూర్చుని కొద్దిసేపటి నుంచి రిషు వసులకి కాల్ ట్రై చేస్తూనే ఉంటాడు. కానీ వాళ్ళ ఫోన్ కలవదు. ఉఫ్, వీళ్ళిద్దరూ ఫోన్స్ ఎక్కడ పెట్టేశారు? Not reachable అని వస్తున్నాయి. I hope వాళ్ళిద్దరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. అజయ్కి తన మనసులో ఎందుకో ఏదో చెడు జరగబోతుంది అనిపిస్తుంది, కానీ ఏంటో అర్థం కాదు. ఒకవైపు వసు రిషు కోట్ వేసుకుని ఆ కోల్డ్ స్టోరేజ్ రూమ్లో ఒక మూల ముడిచిపెట్టేసుకుని మోకాలు దగ్గర పెట్టుకుని హత్తుకుని కూర్చుని ఉంటుంది. ఆ చలికి టెంపరేచర్ చాలా తక్కువ ఉండడం వల్ల వసు చాలా వణికిపోతూ ఉంటుంది. రిషు కూడా వణుకుతూ ఉంటాడు, కానీ కొంచెం కంట్రోల్గా ఉంటాడు. టైం గడిచే కొద్దీ వసు పరిస్థితి ఇంకా ఇంకా దిగజారిపోతూ ఉంటుంది. రిషు వసుని చూసి చాలా ఆందోళన పడతాడు. వసుని ఎలా కాపాడాలో ఏం చేయాలో తనకు అసలు ఏం అర్థం కాదు. రిషు వసు ముందుకు వెళ్ళి నిల్చుని, వసుంధర మనం బయటకు వెళ్తాం సరేనా, నువ్వు ధైర్యంగా ఉండు అంటూ ధైర్యం చెప్తాడు. వసు రిషు వైపు చూసి ఓకే అన్నట్టు తల ఊపుతుంది. తన పెదవులు కూడా వణుకుతూ ఉంటాయి. తనకి ఇదే చివరి రోజేమో, తన డేస్ అయిపోయినాయి అన్నట్టు అనిపిస్తుంది. రిషు కూడా వసు పక్కనే కూర్చుంటాడు. తను అలా చూస్తూ ఉంటే రిషు గుండె బద్దలైపోతుంది. ఆ చలిలో చలే కాదు, అసలు వసుని ఎలా చనిపోనిస్తాడు? సడన్గా వణుకుతున్న వసుని తన చేతుల్లోకి తీసుకుంటాడు. నేను నీకేం కానివ్వను అంటూ తన చెవిలో చెప్తాడు. వసు తను వణుకుతున్న చేతులతోనే రిషుని గట్టిగా పెట్టేసుకుని తన ఫేస్ని రిషు హార్ట్లోకి పట్టేసుకుని షర్ట్ గట్టిగా పట్టేసుకుంటుంది. అలా రిషు హార్ట్ బీట్ వింటూ ఉంటే వసుకి చాలా పీస్ఫుల్గా ఓదార్పుగా అనిపిస్తుంది. రిషు వసుని చేతుల్లోకి తీసుకున్న తర్వాత వసు కొంచెం వణకడం తగ్గుతుంది. ఎప్పటికీ తన చేతులతో రక్షించుకోవాలి అన్నట్టుగా వసుని ఇంకా గట్టిగా హత్తుకుంటాడు. బ్యాక్ సైడ్ తన చేతితో రబ్ చేస్తూ ఉంటాడు. తన శరీరం నుంచి వచ్చే వేడికి వసుకి కొంచెం ఉపశమనం అనిపిస్తుంది. అలా కొద్ది నిమిషాలు బాగానే గడుస్తాయి. కానీ కొద్దిసేపటికి వసుకి ఆ హగ్గు కూడా ఏమాత్రం పనిచేయదు. రిషు అస్తమాను తన ఫోన్ వైపు చూస్తూనే ఉంటాడు, సిగ్నల్స్ వస్తున్నాయా అని చెక్ చేసుకుంటూ. వసుకి ఏ క్షణంలో అయినా నేను చచ్చిపోతానేమో అనిపిస్తుంది. రిషుని ఇంకా గట్టిగా హత్తుకుంటుంది, ఏమైనా బెటర్గా ఏమైనా ఉంటుందేమో అని. రిషు కూడా అలాగే వసుని రబ్ చేస్తూ ఉంటాడు. రిషబ్, నేను నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను బ్రతుకుతానో లేదో నాకు తెలీదు. నేను చనిపోయే ముందు ఈ నిజం నీకు చెప్పాలి. వసు ఇంకా చచ్చిపోతాను కదా అనేసి తన మనసులో మాటలు రిషుకు చెప్పేద్దాం అనుకుంటుంది, తను ప్రేమించాను అనేసి. నీకేమన్నా పిచ్చి పట్టిందా వసుంధర, నీకేమీ జరగదు, నీకేమీ జరగనివ్వను అంటూ భయపడుతూ వసుని ఇంకా దగ్గరకు లాగేసుకుంటాడు. అసలు వసుని ఎలా చనిపోనిస్తాడు? తన మాటలకి ఫుల్ షాక్ అవుతాడు. వసు తనతో ఏం చెప్పాలనుకుంటుందో రిషబ్కి తెలుసు, కానీ ఇప్పుడు తనకి ఆ విషయం ఇంపార్టెంట్ కాదు, వసు ప్రాణమే ఇంపార్టెంట్. నేను ఎలా అయినా కాపాడుకోవాలి. తను వసుని చాలా ప్రేమించాడు. అలాంటిది తన ముందే వసు ప్రాణాలు పోతుంటే రిషు బ్రతకగలడా? తన కళ్ళలో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. వసు ఇంకా తన ప్రాణం పోతుంది అనుకుని I love you Rishab, నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నాను, I love you అంటూ చెప్పి ఫుల్గా ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఆ ప్రేమ ఇన్నాళ్ళు తనకి బాధను మాత్రమే ఇచ్చింది. తన ప్రేమను బయటకు చెప్పిన తర్వాత చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఒక్కసారిగా ఏడుస్తుంది. వసు ప్రేమిస్తున్నానని చెప్పేసరికి రిషబ్ గుండె పగిలిపోతుంది. తను కూడా ఏడుస్తూ ఉంటాడు. తను తన్ని ప్రేమిస్తుందని తెలుసు. తను కూడా వసుని ఎంతగానో ప్రేమించినా కానీ వసు ప్రేమని అంగీకరించలేదు. తను కూడా ప్రేమిస్తున్నానన్న విషయం వసుకి చెప్పడు. ప్లీజ్ రిషబ్ గారు, నన్ను చనిపోనివ్వండి, నాకు బ్రతకాలని లేదు, దయచేసి నన్ను రక్షించకండి, ఇంకా ఈ బాధను నేను భరించలేను. నాకు తెలుసు నువ్వు నన్ను ఎప్పటికీ ప్రేమించవని. నీ ప్రేమ లేకుండా నేను ప్రతిరోజు చస్తూ బ్రతుకుతాను. అదే నేను ప్రేమించే వ్యక్తి చేతుల్లో, మీ చేతుల్లో చనిపోవడం నాకు చాలా సంతోషంగా ఉంటుంది. నన్ను చనిపోనివ్వండి అంటూ రిషుని అలా హగ్ చేసుకునే చిన్నగా చెప్తూ ఉంటుంది. తను మొత్తం చెప్పేసిన తర్వాత తన పెదవుల పైన చిన్నగా చిరునవ్వు వస్తుంది. తను ఇంకా తను ప్రేమించిన వ్యక్తి చేతుల్లోనే తుది శ్వాస వదులుతున్నాను అన్నట్టుగా అనుకుంటుంది. తన ప్రేమను చెప్పినందుకు రిషు తన గురించి ఏమనుకుంటున్నాడో అస్సలు పట్టించుకోలేదు వాసు. వసుంధర మాటలకు రిషు తలపైన పిడుగులు పడ్డట్టు అవుతాయి. తనని చచ్చిపోనివ్వమని అడుగుతుంది. అది ఎలా జరగనిస్తాడు? తను ఎలా అయినా కాపాడతాడు. ఈ క్షణంలో తనకి ఆమె తప్ప ఇంకా వేరేది ముఖ్యం కాదు. వసుంధరే తన ప్రాణం. తను చనిపోతే తను కూడా జీవించలేడు. తన ప్రతి శ్వాసలోనూ తన పేరే రాసి ఉంది. రిషు వాసు ఫేస్ పట్టుకుని, నేను నీకేం జరగనివ్వను వసుంధర, నువ్వు నా మాట వింటున్నావా, నేను నీకేమి జరగనివ్వను అంటూ గట్టిగా అరుస్తాడు. వసు కళ్ళలోకి చూస్తూ తనంత గట్టిగా అరుస్తూ ఉంటే రిషు తనని ఎంతలా ప్రేమిస్తున్నాడో మాటల్లో చెప్పలేకపోయినా తన కళ్ళు నన్ను ఎంతలా ప్రేమిస్తున్నాయో అరిచి చెప్తున్నాయి. మీరు అజయ్ కోసమే నన్ను కాపాడాలనుకుంటున్నారు కదా, ప్లీజ్ దయచేసి అలా చేయకండి. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాబట్టి నేను తనని ఎప్పటికీ ప్రేమించలేను. దయచేసి నన్ను చనిపోనివ్వండి రిషబ్. నేను ఎలా తనని మోసం చేస్తున్నానన్న ఈ ఫీలింగ్స్తో నేను బ్రతుకుండాలి అనుకోవడం లేదు, ప్లీజ్ అంటూ చేతులు రెండు జోడించి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి రిషుతో మాట్లాడుతూ ఉంటే. తన మాటలు విని రిషు కళ్ళు గట్టిగా మూసుకుని ఫేస్ పక్కకు తిప్పేసుకుంటాడు. ఫ్రెష్గా ఇంకొన్ని కన్నీళ్లు కారిపోతాయి. తను ఇప్పుడు వసుంధరని కాపాడాలనుకుంటున్నది అజయ్ కోసం కాదు, తన కోసం. తనను ఎంతగానో ప్రేమించాడు, కానీ అది చెప్పలేడు. ఒక్కసారిగా వసు వైపు సీరియస్గా చూస్తూ, నోరు మూస్తావా, ఇంకొక మాట చనిపోతానంటూ బయటకు వచ్చిందో అంటూ వేలు చూపించి, నువ్వేం ఆలోచించుకున్నా I don't care, కానీ నిన్ను ఎలాగైనా కాపాడుతా, నేను నిన్ను చనిపోనివ్వను, ఎందుకంటే నేను నిన్ను అంటూ తన ప్రేమ విషయాన్ని బయట పెట్టబోయి ఒక్కసారిగా ఆగిపోతాడు. అలాగే వసు కళ్ళల్లో కొద్దిసేపు చూస్తూ ఉండిపోయి కళ్ళు మూసుకుని, మీరు మీ బట్టలు తీస్తారా అంటూ తన ఫేస్ని పక్కకు తిప్పేసుకుంటాడు. వసు ఒక్కసారిగా రీషు మాటలు విని ఫుల్ షాక్ అయి కళ్ళు పెద్దవి చేసుకుని అలా ఉండిపోతుంది. ఆ క్షణంలో రీషు వసు ప్రాణాల్ని కాపాడడం కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఎవరు ఎప్పుడు వస్తారో, తలుపులు ఎప్పుడు తెరుస్తారో తనకు తెలియదు. ఆ సమయంలో తన శరీర వేడిని ఆమెకి ఇవ్వడం తప్ప వేరే మార్గం కనిపించలేదు. ఇప్పుడు ఆలస్యం చేసి వసుంధర ప్రాణాలకి ఏమైనా ప్రమాదం వస్తే ఇప్పుడు బాధపడుతూ ఉండే కంటే ఇప్పుడు ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. నో రిషబ్, నువ్వు నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, నేను నిన్ను అలా చేయనివ్వను అంటూ రిషుని కొంచెం దూరంగా నెడుతుంది. నేను చనిపోవడమే మంచిది, నన్ను కాపాడొద్దు అంటూ అరుస్తుంది. వాసు హ్యాండ్స్ పట్టుకుని మళ్ళీ దగ్గరకు లాక్కుంటాడు. తన ఫేస్ పట్టుకుని, నేను నీ స్థానంలో ఉండి నువ్వు నా స్థానంలో ఉంటే నువ్వు నన్ను చనిపోనిస్తావా అని అడుగుతాడు. వసుకి ఏం సమాధానం చెప్పాలో తెలియదు, తల దించేసుకుంటుంది. ప్లీజ్ వసుంధర, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఈ గదిలో మనం రేపటి వరకు బ్రతుకుండాలంటే ఒకళ్ళ శరీర వేడి ఒకరికి అవసరం, మనకి వేరే మార్గం లేదు. దయచేసి ఈ ఒక్క రాత్రికి అన్నీ పక్కన పెట్టు, నేను చేతులు జోడించి వేడుకుంటున్నా అంటూ చేతులు జోడిస్తాడు. వసు ఏం మాట్లాడుతూ నిశ్శబ్దంగా అలానే ఉండిపోతుంది. రీషుకు అర్థమైపోతుంది వసు ఇలా వినదని చెప్పేసి, ప్లీజ్ వసుంధర, నా కోసం, ఇప్పుడు నా ప్రాణం కూడా ప్రమాదంలో ఉంది, నేను చనిపోయినా పర్వాలేదా? రిషు అలా అనగానే వసు వెంటనే రిషు నోటి మీద తను చేయి పెట్టి ఆపేస్తుంది. మళ్ళీ తల దించేసుకుని, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను రిషబ్, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అంటూ తనలో తానే చెప్పుకుంటూ గొణుక్కుంటూ ఉంటుంది. రిషు కళ్ళు మూసుకుని ఒక్కసారిగా ఊపిరి తీసుకుంటాడు. వసు తన డెసిషన్కి ఒప్పుకుందని అర్థమవుతుంది. సో తన ప్రాణాలు కాపాడడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదు రిషుకి. ఇప్పుడు తన మొహం చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. లైట్గా చిరునవ్వు, కళ్ళలో నుంచి కన్నీళ్ళు అలా కారుతూనే ఉంటాయి. నీకేం కానివ్వను, నిన్ను ఎలా అయినా రక్షించుకుంటాను అని మనసులో అనుకుని వసు సారీ పళ్ళు పిన్ తీసి దాన్ని లైట్గా తన పైన కప్పుతాడు. తను కూడా షర్ట్ తీసుకుని ఉంటాడు. రిషు కూడా ఆ చలికి తట్టుకోలేకపోతూ ఉంటాడు. కానీ వసు కోసం తను బలంగా ఉంచుకుంటాడు. అలాగా వసుని ఫ్లోర్ పైన పడుకోబెట్టి తను కూడా వసు సారీని కప్పుకుంటూ తన పక్కన పడుకుని శారీతో వాళ్ళిద్దరిని కప్పి వసు బ్లౌజు లోపల ఇన్నర్ తీసేస్తాడు. తన కళ్ళు మాత్రం వసు ఫేస్నే చూస్తూ ఉంటాయి. వసు ఫుల్గా స్పృహ లైట్గా ఉంటుంది. కళ్ళు మూసుకొని నేను నిన్ను ప్రేమిస్తున్నాను Rishabh, I love you Rishabh, I love you అంటూ తనలో తను గొణుక్కుంటూ ఉంటూ చెప్తూ ఉంటుంది. రిషు అలా వసునే చూస్తూ ఉంటాడు. అలా వసు వైపు చూస్తూనే వాళ్ళిద్దరి క్లాత్స్ పక్కన పడేసి శారీతో చుట్టుకుని ఒకరి శరీరం నుండి వచ్చే వేడిని ఇంకొకరు షేర్ చేసుకుంటూ ఉంటారు.
Rishu Vasu back side అలా రబ్ చేస్తూనే ఉంటాడు హీట్ని ఇవ్వడం కోసం. రిషు ఎప్పుడైతే వసుని తన కౌగిల్లోకి తీసుకున్నాడో ఆ వేడికి తిరిగి వసుకి మళ్ళీ స్పృహ వస్తుంది. వసుంధర కూడా రిషబ్ని గట్టిగా హత్తుకుని కళ్ళు గట్టిగా మూసుకుని ఉంటుంది. తనకి స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. వసుకి ఎప్పుడు కూడా తనలో తనని దాచేసుకోవాలి అనిపిస్తుంది. చివరికి ఆ దేవుడు వసుంధర కోరికను నెరవేర్చాడు. తన చేతుల్లో అలా ఉండడం తనకి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. రిషబ్ చేతుల్లో తనకి చాలా సురక్షితంగా ఉన్నట్టు ఉంటుంది. తనని ఎప్పుడూ రిషబ్ తన వెచ్చని చేతుల్లో ఇలాగే దాచేసుకోవాలి అనుకుంటుంది. రిషు చేతుల్లో తనకి లైఫ్లో ఏం కావాలో అన్నీ దొరికినట్టు అనిపిస్తాయి. తన హార్ట్కి మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. తన పెదవులపైన ఒక సాటిస్ఫాక్షన్ స్మైల్ వస్తుంది. తన కౌగిల్లో తను ఎవ్రీథింగ్ ప్రతిదీ మర్చిపోయింది. ఏది తప్పు ఏది ఒప్పు అన్నీ మర్చిపోయింది. రిషు తనని ఎప్పటికీ ఇలాగే పట్టుకుని ఉండిపోవాలి అని కోరుకుంటుంది. క్షణం తన ఊపిరి ఆగిపోయినా తను ప్రశాంతంగా చనిపోవచ్చు అనుకుంటుంది. Okay guys, that's it for today. ఎలా ఉంది ఎపిసోడ్? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా ఈ ఎపిసోడ్ నచ్చకపోయినా అన్కంఫర్టబుల్ ఫీల్ అయినా సో సారీ. నచ్చిన వాళ్ళు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరేమనుకుంటున్నారు ఈ ఎపిసోడ్ గురించి కామెంట్ చేయండి. ఓ యా, ఎస్టర్డే అడిగాను కదా, మీరేం గెస్ చేశారు? ఇప్పుడు నేను చెప్పింది గెస్ చేశారా లేకపోతే ఇంకేమైనా గెస్ చేశారా? Anyway, thank you for listening. Please like, share, subscribe. Bye bye.